Welcome to M V News. C M R షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని సిఎంఆర్ షాపింగ్ మాల్లో శనివారం సిఎంఆర్ షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో స్థానిక గవర్నమెంట్ ఎన్టీఆర్ ఆసుపత్రి మరియు బ్లడ్ బ్యాంక్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నర్సీపట్నం ఎన్టీఆర్ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ సుధా శారద ప్రారంభించారు. ఈ సందర్భంగా సుధా శారద మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, తద్వారా మరొకరు ప్రాణాలు కాపాడిన వారు అవుతారని, ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రతినిధులకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఎంఆర్ షాపింగ్ మాల్ మేనేజర్ కాసిం మాట్లాడుతూ, సిఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత మావూరు వెంకటరమణ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ సిబ్బంది మరియు ప్రజలు కలిసి యాభై యూనిట్లు రక్తదానం చేయడం జరిగిందని, భవిష్యత్తులో ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అపర్ణ, ఏరియా హా- సిబ్బంది మరియు బ్లడ్ బ్యాంక్ సిబ్బంది మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ సిబ్బంది పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
ప్రభుత్వ ఆసుపత్రి నర్సీపట్నం టీమ్స్ మేడం గారు, సుధా మేడం గారు చాలా సపోర్ట్ చేశారండి. ముందుకు వచ్చారు. ఒక లెటర్ గవర్నమెంట్ తరపు నుంచి ఒక లెటర్ అడిగారు, రిక్వెస్ట్ లెటర్ అడిగారు. ఆ టీం పంపించి మేము వెంటనే మా హెడ్ ఆఫీస్కి మెయిల్ చేయడం అండ్ మా అధినేత గారైన శ్రీ మావూరి వెంకటరమణ గారు వెంటనే ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయండి, ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుంటారు. ఇక్కడ అలాంటివి మనం ఆ- ఆలోచించకుండా వెంటనే ఆయన దానికి అప్రూవ్ ఇవ్వటము చాలా సంతోషం. అలాగే లాస్ట్ వన్ అండ్ త్రీ చేసాము. అలాగే ఇక్కడ మా సిఎంఆర్ సంస్థ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క సంస్థ ద్వారా కూడా ఏదో ఒక సేవా కార్యక్రమాల్లో మా మావూరి రమణ సార్ ముందుంటారు. అలాగే నర్సీపట్నం విషయానికి వస్తే ఇక్కడ ఉన్న మాకు పెద్ద దిక్కు ఒక మెయిన్ ప్రభుత్వ ఆసుపత్రి అండి. ఇక్కడ చాలా పల్లెటూళ్ళకి ఇదే మెయిన్ ఇంపార్టెంట్. అందరు ఇక్కడికే వస్తారు. ఇక్కడ ఎప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్, డయాలసిస్ పేషెంట్స్, ప్రతి నీడ్ ఉంటుంది, చాలా అవసరం ఉంటుంది. అది ఆ- అది జనాలకు అవగాహన తేడానికి ఇది ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ లాగా ఇలాంటి కండక్ట్ చేస్తున్నందుకు ఆ, మేడం గారికి చాలా thanks అండి. ఇలాంటి అవేర్నెస్ తేవాలి, మంచి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ మంది చేపట్టాలి, అందరిలో ఈ అవేర్నెస్ రావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
నమస్కారం అండి. శ్రీ మావూరి వెంకటరమణ సార్, మా సంస్థ అధినేత గారైన శ్రీ మావూరి వెంకటరమణ సార్ పిలుపు మేరకు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి సహకారంతో మేము సూపరింటెండెంట్ గారైన సుధా శారదా గారి సహకారంతో అండి ఈరోజు సిఎంఆర్ షాపింగ్ మాల్ నర్సీపట్నంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామండి.
ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో చా ముఖ్యంగా చాలా రక్తం చాలా నీడ్. ఇక్కడ చాలా పల్లెటూర్లకి ఇదే మెయిన్ పెద్ద ప్రభుత్వ ఆసుపత్రి ఒకటే ఉందండి. ఇక్కడ మేము దీని యొక్క ఆవశ్యకత ప్రజల ప్రజలకు తెలియాలి, దీని యొక్క ఉద్దేశం తెలియాలి అని ఒక గొప్ప రక్తదాన శిబిరం, ఒక మంచి కార్యక్రమం చేపట్టాము ఈరోజు. ఇది చాలా విజయవంతంగా అయిందండి. ఇప్పుడు దాకా ఒక ఫిఫ్టీ ప్లస్ వరకు అయ్యాయండి. ఈ సాయంత్రం వరకు మేబీ హండ్రెడ్ ప్లస్ అవ్వచ్చు. ఇది చాలా దీని యొక్క ఆవశ్యకత తెలుసుకుని, ముఖ్యంగా మన ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలు అండ్ డయాలసిస్ పేషెంట్స్ వీళ్ళందరినీ చాలా ఎంత నీడ్ అవసరం, దాని యొక్క బ్లడ్ చాలా అవసరం, చాలా ఈ ఉద్దేశం ప్రజలకు తెలియాలి, అందరికి తెలియాలి అని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వ సంస్థ యొక్క వీళ్ళ సహాయంతో, సహకారంతో మేము ఈరోజు సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమం చేసామండి. Thank you, ధన్యవాదాలు.